అందరికీ నమస్తే. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా వినిపించే పేరు కన్నప్ప. అసలు ఈ కన్నప్ప ఎవరు? ఆయనకి భక్త కన్నప్ప అనే పేరు ఎలా వచ్చింది? ఆ పరమశివుడికి ప్రియభక్తుడిగా ఎలా మారాడు? వీడియో చివరి వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి అనే ఊరి పక్కన చిన్న గ్రామం ఉండేది. అక్కడ బోయవాని కుటుంబంలో పుట్టిన నాగప్ప, దత్త అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. వారిద్దరూ సుబ్రహ్మణ్య స్వామికి అపరభక్తులు. ఆ స్వామి దయ వల్ల వారికి ఒక మగబిడ్డ జన్మించారు. ఆయనకి పెట్టిన పేరు తిన్నప్ప. నాగప్ప తన బిడ్డ అయిన తిన్నప్పకి సకల విద్యలు నేర్పించాడు. వీరి కుల వృత్తి వేటాడడం అయినా సరే జీవుల పట్ల ఎంతో ప్రేమగా ఉండేవాడు తిన్నప్ప. జంతువులలో కూడా చిన్నపిల్లలని, ఆడవారిని, ఆరోగ్యం బాగలేని జంతువులని వేటాడేవాడు కాదు. ఒకరోజు తిన్నడు తన స్నేహితులు అయిన నాముడు, కాముడుతో కలిసి వేటకు వెళ్ళాడు. ఆ రోజు వేటలో వారికి ఒక పంది కనిపించి తరుముకుంటూ వెళ్లారు. ఆ పందిని వేటాడి చంపేశారు. వారందరికీ వేటాడే క్రమంలో బాగా అలిసిపోయి దాహం వేసింది. అప్పుడు వాళ్ళందరూ వారి దాహం తీర్చుకోవటానికి పక్కనే ఉన్న స్వర్ణముఖి నది వద్దకు వెళ్లారు. అప్పుడే తిన్నప్పకి శ్రీకాళహస్తి దేవాలయం కనిపించింది. అది కొండ ప్రాంతం కదా, ఎలాగైనా సరే పైకి వెళ్లి దేవాలయం చూడాలనుకుంటాడు తిన్నప్ప. అప్పుడు వారి స్నేహితులు అయిన నాముడు, కాముడుకి చెప్పి బయలుదేరాడు. ఆలోగా వారి స్నేహితులు వేటాడిన పందిని మాంసంలా తయారు చేయడం మొదలుపెట్టారు. తిన్నడు కొండ ఎక్కే క్రమంలో మునుపెన్నడూ కలగని ఒక చిన్న పిల్లవాడి ఆనందంలో కల్మషం లేని భావం ఎలా అయితే ఉంటుందో అలా ఆనందంలో పరవశమైపోతూ ఎక్కుతున్నాడు. వెళ్లే కొద్దీ తల మీద బరువు మొత్తం తగ్గినట్టు, శరీరం అంతా తేలికగా మారినట్టు, అంతా కొత్తగా అనిపించింది తిన్నడికి. మరి ఆ పరమాత్ముడికి దగ్గరయ్యే క్రమంలో ఆ మాత్రం ఉంటుందిగా. అలా వెళ్లే క్రమంలోనే అక్కడ ఉన్న శివలింగం కనిపించింది. అలా చూడగానే అనంతమైన ప్రేమ కలిగి ఆనంద బాష్పాలతో దగ్గరకు వెళ్లి కౌగిలించుకొని బోరున ఏడ్చాడు. తన అమాయకపు భక్తితో ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ ఇలా పలికాడు: ఈశ్వరా, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీ ఆలనా పాలన ఎవరు చూస్తున్నారు అని బోరున విలపిస్తూ, నీకు తోడుగా నేను ఇక్కడే ఉంటానయ్యా, నీ ఆలనా పాలన నేనే చూస్తాను. అయ్యో నా తండ్రి, ఎప్పుడు తిన్నావో ఏమో, ఆకలిగా ఉంది కదా, ఉండు నీకోసం ఏదైనా తీసుకొస్తాను అని అక్కడ నుండి బయలుదేరాడు. దేవుడికి ఎలా పూజ చేయాలో కూడా తెలియని ఉట్టి అమాయకుడు తిన్నప్ప. తినటానికి ఏమి తీసుకెళ్లాలి అని ఆలోచిస్తుండగా తనతో వచ్చిన స్నేహితులు కింద మాంసాన్ని రెడీ చేస్తున్నారుగా, దాన్ని తీసుకుని వెళ్దామనుకున్నాడు. అప్పుడు తన స్నేహితుడు అయిన నాముడు ఇలా చెప్పాడు: ఈశ్వరునికి ఆహారం పెట్టే ముందు ప్రతి నిత్యం నీటితో అభిషేకం చేసి పూలతో అర్చన చేయాలి అని చెప్పాడు. అది విన్న తిన్నప్ప చేతికి దొరికిన పూలు కోసుకొని ఒక చేతిలో పూలు, ఇంకొక చేతిలో మాంసం పట్టుకొని బయలుదేరాడు. మరి అభిషేకానికి నీళ్ళెలా తీసుకెళ్లాలి అని ఆలోచిస్తుండగా తన అమాయకపు బుర్రకి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. చేతులు ఖాళీ లేవుగా, మరేం చేయాలి? తన నోటి నిండా నీళ్లు నింపుకొని బయలుదేరాడు. తన కాలితో శివలింగం మీద ఉన్న పూలన్నీ తీసేసి ఆయన తెచ్చిన పూలన్నీ పెట్టి నోటిలో ఉండే నీళ్లతో అభిషేకం చేసి తను తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడు. ఇదంతా చూసిన ఆ పరమశివుడు తన అమాయకపు భక్తిని చూసి పరవశించిపోయాడు. అలా రోజు జరుగుతూ ఉండేది. ఒకరోజు తిన్నడు దేవుడికి ఆహారం కోసమని బయటికి వెళ్ళాడు. ఆ సమయంలో వచ్చిన ఆ ఆలయ అర్చకుడు, అయ్యో ఎవరో దేవాలయం మొత్తం అపవిత్రం చేశారు, అపచారం అపచారం అనుకుంటూ ఆలయం మొత్తం శుభ్రం చేసి అభిషేకం అర్చన చేసి ప్రసాదం పెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చిన తిన్నడు రోజులాగే మాంసం పెట్టి తన పద్ధతిలో పూజ చేసుకున్నాడు. మరుసటి రోజు కూడా అర్చకుడు వచ్చి, అయ్యో రోజు ఇలాగే జరుగుతుందే అని ఉండబట్టలేక రోదిస్తూ ఆ పరమశివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ఆ శివుడు ఈ తిన్నడి అమాయకపు భక్తిని ఆ అర్చకుడికి చూపించాలనుకున్నాడు. ఆ రోజు రాత్రి శివుడు అర్చకుడి కలలో కనిపించి ఇలా చెప్పాడు. జరగబోయేది చూడు, నీవు రేపు శివలింగం వెనక దాగి ఉండి అక్కడ ఏం జరగబోతుందో గమనించు అని పలికాడు. రోజులాగే యథావిధిగా పూజ చేసుకోవడానికి వస్తున్న తిన్నడికి మతిలో ఏదో ఆందోళన కలిగింది. నా శివుడికి ఏదో ప్రమాదం జరుగుతున్నట్లుందే అని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్లి చూడగానే ఆ శివుడి కుడికంటి నుండి రక్తం కారుతుంది. అది చూసిన తిన్నప్ప చేతిలో ఉన్న సామగ్రి మొత్తం కింద పడవేసి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఎవరు చేశారు ఈ పని అని బాధపడుతూ తనకు తెలిసిన వైద్యం చేశాడు. అయినా సరే రక్తం కారడం ఆగలేదు. అప్పుడే తిన్నడికి ఒక ఆలోచన వచ్చింది. కన్నుకి కన్ను పెడితే ఆగుతుందేమో అనుకుని తన కన్ను తీసి పెట్టాడు. అప్పుడు రక్తం కారడం ఆగింది. రక్తం కారడం ఆగిపోయిందని చూసి ఆనందంతో నృత్యం చేస్తూ ఉండగా ఇంతలో ఎడమ కంటి నుండి రక్తం కారడం మొదలైంది. అప్పుడు భయపడకుండా ముందు చేసిన విధంగా ఇంకో కన్ను తీసి పెడితే సరిపోతుంది అని ఏమాత్రం ఆలోచించకుండా ఇంకో కన్ను కూడా పెడదామని అనుకున్నాడు. అంతలో ఒక ఆలోచన వచ్చింది. రెండు కళ్ళు పోయాక శివుడికి కన్ను ఎక్కడ పెట్టాలి అని ఆలోచించి గుర్తు కోసం తన కాలుని ఎడమ కంట్లో పెట్టి ఇంకో కన్ను కూడా పెకలించబోయాడు. అదంతా చూస్తున్న ఆ పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నడు చేయి పట్టుకొని, ఆగు kannappaa ఆగు, నీ భక్తిని నేను మెచ్చాను, ఇంతటి భక్తిని మునుపెన్నడూ చూడలేదు, నీ భక్తితో నా హృదయాన్నే కదిలించావు కన్నప్ప అంటూ దగ్గరకు తీసుకుని చూపునిచ్చి, నీ కన్ను తీసి నాకు పెడదామనుకున్నావు కనుక ఇప్పటి నుంచి నిన్ను అందరూ కన్నప్ప అని పిలుస్తారు అంటూ ఆ కన్నప్పకి మోక్షం ప్రసాదించాడు. తన కల్మషం లేని భక్తితో ఆ పరమశివుణ్ణే సాక్షాత్కరించుకున్న కన్నప్ప ఆ శివుడికి ప్రాణభక్తుడు. అందుకే ఆయనని భక్త కన్నప్ప అంటారు. చూశారు కదా, రాయిలో కూడా దేవుణ్ణి చూసిన భక్త కన్నప్ప. ఆయన నమ్మి చూశాడు గనకే దేవుడు కనిపించాడు. అదే నమ్మకం ఆ భగవంతుడి మీద కల్మషం లేని ప్రేమ ఉంటే ఆ పరమశివుడు ప్రతి ఒక్కరిని అనుగ్రహిస్తాడు. om namah shivaya.